హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని, దాని విశ్లేషణని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. భద్రం కృతం కృతం మౌనం కోకిలైర్జరదాగమే దర్దురాయత్ర వక్తారః తత్ర మౌనం హి శోభనం. ఎప్పుడైతే కోకిలలు మౌనం పాటిస్తాయో అప్పుడు కప్పల బెకబెక పెరిగిపోతుంది. ఇది తొలి రెండు పాదాలు చెబుతున్న మాట. తదుపరి రెండు పాదాల్లో ఎప్పుడైతే కోకిల గానం యొక్క ప్రశస్తి, గుర్తింపు ఉండదో, కోకిల గానానికి గౌరవం కానీ మద్దతు కానీ ఉండదో, ఆదరణ కానీ ఉండదో, అప్పుడు కోకిల మౌనం పాటించడమే శోభనం, ఉత్తమమైనది, గౌరవమైనది. అరుచుకొని కప్పల్ని, కాలం అలా ఉంది, ఈశ్వరుడు అలా అనుమతిస్తున్నాడు అనుకోవడమే. కప్పల బెకబెకలు పెరిగి వాటికే మైక్ లభించినా అది ఈశ్వరేచ్ఛే. అలా కాక కోకిల మంచి మాటలు, మంచి విషయాలు సమాజంలో వ్యాప్తి చెందడమైనా ఈశ్వరేచ్ఛే. ఎందుకంటే ధర్మాన్ని ఎవరు ఆదేశించలేరు, ఆర్డర్ చేయలేరు, ఉపదేశించగలరు. ఇలా చెయ్యండి నాయనా అని సలహా ఇవ్వగలరు, అంతే తప్ప రిక్వెస్ట్ చేయగలరు, అర్థించగలరు, ఆదేశించలేరు, ఉపదేశించగలరు, అంతే. ఆర్డర్ చేయలేం. ధర్మాన్ని ఆర్డర్ చేయడం అంటేనే అది అధర్మం అవుతుంది. అధర్మాన్ని బలవంతంగా చేయించవచ్చు, ఎందుకంటే ఎటు అది అధర్మమే. బలవంతంగా చేయించడం కూడా ఆ అధర్మంలో భాగమే. కాబట్టి తన్ని చేయిస్తూ ఉంటాడు కొందరు దుష్టులు, బలహీనుణ్ణి. కానీ ధర్మం అయితే అది కాదు. కాబట్టి ధర్మబద్ధంగా అయితే కప్పలే తమది అజ్ఞానమని రియలైజ్ అయ్యి మౌనం పాటిస్తే అప్పుడు కోకిలలు చెప్పగలుగుతాయి. ఇది ఇందులో ఉన్న మర్మం. కాబట్టి దీన్ని సమాజంలో ప్రస్తుత పరిస్థితి ఏమిటి అన్నది మీరు అనువర్తించి చూసుకుంటే మీకే తెలుస్తుంది అండి. మరో వీడియో అయితే నేను ఇదే కో శ్లోకాన్ని మరో కోణంలో మీకు విశ్లేషించి సమర్పించ వీడియో చేశాను, సమర్పిస్తాను. కాబట్టి ఇది పరిశీలించుకుని నీతి శాస్త్రం మనకి చేతి దీపం వంటిదండి. Just like the torch, just like our cell also, it will give so many thoughts, so many ideas also. కాబట్టి ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రాన్ని అధ్యయనం చేయవలసిందిగా, అలవర్చుకోవాల్సిందిగా మీ అందరినీ అర్థిస్తూ thank you for watching. నా వీడియోల కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్.